అండ్ బాలకృష్ణ గారు ఆయన కాశ్మీర్ టు కన్యాకుమారి పాదయాత్ర చేస్తున్నారు. ఈ విషయం ఆల్ the best. మనందరూ సహకరించాలి. నేను కూడా ఎక్కడ మ్యాక్సిమం నేను విజిట్ చేయడానికి అవుతుందో నేను తప్పకుండా నేను వస్తాను, అక్కడికి వచ్చి అక్కడ నేను సపోర్ట్ ఇస్తాను. సో మన అందరూ ఏంటంటే ఈ ఒక్క మిషన్ని మనం తీసుకెళ్ళాలి. There is nothing, ముందుకు తీసుకెళ్ళాలి. మనం పది మందికి తెలియ తెలియాలి అది. చాలామంది ఇప్పుడు యూత్ ఉన్న వాళ్ళకి ఏంటంటే they are not bother, they are not interested. కానీ వాళ్ళకి ఏంటంటే మనం కరెక్ట్గా చెప్పాలి, సబ్జెక్ట్ ప్రకారం చెప్పాలి. రిలీజన్ కాదంటే సైన్స్. సపోజ్ ఆవులు లేవనుకోండి, మీరు ఏం చేస్తారు? మీరు ఆవులు లేవు, మీరు ఏం చేయబోతున్నారు? ఏ పాలు తాగుతారు? గాడిద పాలు తాగుతారా? మేక పాలు తాగుతారా? ఏనుగు పాలు తాగుతారా? ఏ పాలు తాగుతారు? ఇలా స్లాటర్ చేసుకుని స్లాటర్ చేసుకుని వెళ్ళిపోతే ఏ పాలు తాగుతారు మీరు? నేను మొన్న రీసెంట్గా కాకినాడలో డాక్టర్ కృష్ణంరాజు గారిని ఉన్నారు. ఆయన ఈ నాడిపతి అని చెప్పి ఓ డిఫరెంట్ వే ఆఫ్ ట్రీట్మెంట్. ఆయన కాకినాడలోనే అంటే కొంచెం దూరంలో బేబీ కౌస్ పెంచుతున్నాడండి. పెద్దది కూడా పెంచుతున్నారు బేబీ కౌస్. నేను అంటే చిన్న మేక పిల్లల సైజ్ అంతే, మన ఆవు పుంగనూరు ఆవు అంటే దానికన్నా ఇంకా చిన్నది. I was shocked అసలు. నేను లోపల ఎంటర్ అయిపోయి ఒక రాయాలో కూర్చుంటే పరిగెత్తుకుని వచ్చింది అన్నీ నా దగ్గరికి వచ్చి నా నా కాలు మీద దాన్ని మొహం పెట్టుకొని అది రుద్దుకొని పాప చూస్తే నిజంగా నాకు జాలేసింది. నాకు ఎంత క్యూట్గా ఉందో, ఎంత అలా ఎగురుతూ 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 పోయింది. సో కనీసం అసలు దాని మొహం చూడండి మీరు, మిగతా దాని మొహం చూడండి. ఆ మొహం చూసి అయినా మీకు కనీసం మీకు కొంచెం జాలేసి దయచేసి ఈ ప్రాణిని వదిలేయండి. నేను బైసన్ గురించి బఫలో గురించి చెప్పట్లేదు, నేను ఓన్లీ కౌ గురించే చెప్తున్నాను. ఎందుకంటే సైంటిఫిక్ ప్లస్ మాకు రిలీజన్గా మా దాని మీద ఉంది, మేము హిందువులు. సో మనందరూ కలిసి ఉండాలి. మీ ప్రాక్టీస్ మీరు పెట్టండి, కానీ దీన్ని వదిలేయండి. All the other religions, all the other communities, this is my humble request. So please save the cow, save India, save the nation, get a good name. మనం we will prove to other people what is the power of the cow అనేది మనం ప్రూవ్ చేస్తాం. దాని శక్తి ఏంటి, అది అది మామూలు కాదు, అది శక్తి ఉందనేది మనం ప్రూవ్ చేయాలి, మనం ప్రూవ్ చేస్తాం. సో అదేవిధంగా ఈరోజు ఎంతోమంది మీరు వచ్చున్నారు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.